సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపి ఆఫీస్ నందు ఈడీ వచ్చి సాధ్య చేయడం జరిగినది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా ఏదైతే బిజెపి ఆర్ఎస్ఎస్ మతదత్వ ఎజెండాకు దేశ వ్యాప్తంగా ఈ రోజు ఎస్డిపి పోరాడుతుంది అందుకోసంగానే ఎస్డిపి జాతీయ అధ్యక్షులు ఎంకే ఫైజీ గారిని మొన్న సోమవారం ఢిల్లీలో అరెస్ట్ చేయడం జరిగింది దాని తర్వాత పూర్తిగా ప్రతి స్టేట్ లోను మా ఎస్డి ఆఫీసుల మీద ఈడీ వచ్చి రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ యొక్క ముఖ్య వాళ్ళకు ఉద్దేశం ఏమనగా వాళ్ళు బీజేపీ పంపిన ఒక అటాక్ మా మీద కేవలం ఇది ఈడీ రైడ్ కాదు ఇది మా ఆఫీసుల మీద బీజేపీ రైడ్ చేసింది అంతే పెద్ద తేడా కాదు ఈడీ కాదు బీజేపీ రైడ్ ఇది బీజేపీ ఏదైతే మేము దేశవ్యాప్తంగా వక్త బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాడుతున్నాము ఏదైతే దేశవ్యాప్తంగా ఈ బీజేపీ చేస్తున్న అరాచకాలకి ఈ ఆర్ఎస్ఎస్ చేస్తున్న మత ఎజెండా వ్యతిరేకంగా పోరాడుతున్నాము దాని పోరాట ఫలితమే ఈ రోజు మా ఆఫీసుకు ఈ ఈడీ ముసుగులో వచ్చిన బీజేపీ ఆర్ఎస్ఎస్ వీళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ గానీ భయపడే ప్రసక్తే లేదు మీరు ఈడీలు కాదు బీడీలు కాదు వాళ్ళ మీద వచ్చినా భయపడే ప్రసక్తే లేదు ఎందుకంటే మేము ఎటువంటి తప్పు చేయలేదు భారతదేశంలో ఒక చెత్తో భారత కాన్స్టిట్యూషన్ చేత పట్టుకొని భారత రాజ్యాంగాన్ని చేత పట్టుకొని భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలోని మైనార్టీలకు బడుగులో బడుగు బలిన వర్గాల హక్కుల కోసం పోరాడే పార్టీ ఎస్డిపిఐ వాళ్ళని వారి కోసమే పోరాడుతూనే ఉంటాము ఖచ్చితంగా అది మీ యొక్క ఈడీలు ఎన్ఐఏలు సిబిఐలు ఎవరు వచ్చే మమ్మల్ని ఏం చేయలేరు ఇది కూడా ఒక ఫాల్స్ కేసు ఈ రోజు మీడియా ముఖంగా మీరు అందరికీ తెలిసిందే ఉదయము ఒకటి నుంచి ఈడీ ఆఫీసు మా ఆఫీస్ లో రైడ్ చేస్తుంది వాళ్ళకి ఏం దొరకలేదు కేవలం జెండాలు పట్టి జెండాలు పట్టి కండువాలు అది కూడా తీసుకుపోమంటే వద్దులే మేము చేసుకుంటాము పెట్టారు ఏం సీజ్ చేయలేదు ఎటువంటి బుక్కులు కానీ ఎటువంటి డబ్బుల గురించి కానీ ఏది కానీ ఏం దొరకలేదు వాళ్ళే చెప్తున్నారు అయ్యా మీరు ఇంత పెద్ద పార్టీ అని నేను చర్చ ఉంది కదా ఎలా నడుపుతున్నారు అది దీని గురించి లేవు కదా మీకు అంటే అయ్యా ఈ పార్టీని నడిపేది మా లాంటి పేదవాళ్ళే అందరూ పేదవాళ్ళు కలిసి చేతికి చేతి డబ్బులు వేసుకుని పార్టీ నడుపుతాము మాకు ఎటువంటి ఫండ్స్ లేవు మాకు ఎటువంటి ఫండ్స్ పై నుంచి కానీ కింద నుంచి కానీ మధ్య నుంచి కానీ లోపల నుంచి ఏం ఫండ్స్ రావు కేవలం మా జీబు డబ్బు వేసుకుని మేము ఖర్చు చేసుకుని నడుపుతాం అంటే వాళ్ళు కూడా చేసి చేసిపోతున్నారు ఈడీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా హ్యాట్స్ ఆఫ్ కొట్టిపోతున్నారు లోపల బయటకు చెప్పొద్దయ్యా మీలాంటి మంచి పార్టీ మీలాంటి మంచి సంఘ మన దేశానికి ఉంటాయా ఏం చేస్తామయ్యా మా కర్మ ఇది మా పై నుంచి ఆర్డర్స్ వచ్చామంటున్నారు వాళ్ళు కూడా పెద్దగా అక్కడ ఏం దొరకలేదు ఏం లేదు ఇచ్చి పోయారు దానికి సాక్ష్యమే పేపర్ ఒక నిమిషం సెకండ్ అంతా సర్చ్ చేసి ఇక్కడ నో సీజ్ వాజ్ డన్ ఏం సీజ్ కాలేదు మరియు ఎటువంటి వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్లేదు వాళ్ళకి ఇక్కడ ఏం లభించలేదు లభించడం ఒక దూరం విషయం ఇక్కడ ఏదైనా ఉంటే లభించేది ఇక్కడ ఏం లేదు జెండాలు కండువాలు తప్ప అది కూడా వాళ్ళు తీసుకువెళ్ళాము మేము మోసుకోవలేము అని చెప్పి వెళ్ళిపోయారు ఇక్కడికి వచ్చిన మీడియా వారికి తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ ఆ ఈడీలకు ఎన్ఐఏలకు ఎట్టి పరిస్థితుల్లోనూ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా పడదు భయపడదు ఈ వక్ చట్టం కానీ తర్వాత మీరు ఏ చట్టమైన ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే ఖచ్చితంగా ఎస్డిపిఐ ముందు వరుసలో నిలబడి రోడ్డు మీద ఉండి మీ మీద పోరాడుతుంది రాజ్యాంగాన్ని చేతపడి పోరాడుతుందని పోరాడుతుంది సందర్భంగా తెలియజేస్తున్నాను నాతో ఈ అవకాశం అందరికి ధన్యవాదాలు జై హింద్ జై ఎస్డిపిఐ నా పేరు అధికారులు మొత్తం ఒక ఐదు మంది వచ్చారు వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారని చెప్తారు